మరి దాదాపు ఇక్కడ ఉండబట్టి 80 సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉన్నారు. దేవనకొండ ప్రాంతం, వరెముక్కల, మరి కుంకునూరు సైడు, మరి గద్రాల ఈ ప్రాంతంలో వాళ్ళు తాతల కాటి నుంచి ముత్తాతల కాటి నుంచి ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. మరి గతంలో కూడా సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో మరి చాలాసార్లు కూడా ఆందోళన నిర్వహించాం. మరి అధికారులు కూడా మాకు ఎలక్షన్ ఉందని చెప్పి ఇప్పుడు ఏం చెప్పలేమని చెప్పి ఆ రోజులో చేతులు ఎత్తేయడం జరిగింది. ఇవాళ మరి భారతదేశంలో ఉన్నటువంటి హిందుస్థాన్ భారతదేశం అని మరి చాలామంది పెద్దలు అనుకుంటున్నారు. అందులో భాగంగానే మరి డమ్మర జాతికి సంబంధించి కుల సర్టిఫికేట్ లేని వల్ల వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి కానీ వాళ్ళు ఏదైనా అప్లై చేసుకోవాలన్నా కూడా ఇబ్బందికరంగా ఉంది. మరి భారతదేశంలో అన్ని కులాలు ఉన్నాయి, కానీ డమ్మర జాతికి సంబంధించి కుల సర్టిఫికేట్ లేవడం వల్ల మరి చాలా బాధాకరమైన విషయం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వీళ్ళకు కుల సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే మరి వీళ్ళు ఒక్క ప్లేస్ కాకుండా ఒక్క ఊరు ఒక ఊరు అటు ఇంకొక ఊరు తిరుగుతూ ఉన్నారు. కానీ ఎక్కడ తిరిగి దేనుకున్న ప్రాంతానికే చేరుకుంటున్నారు. వాళ్ళకు కూడా మరి 80 సంవత్సరాలు ఉంటే కూడా వాళ్ళకి కుల సర్టిఫికేట్ లేదు. కుల సర్టిఫికేట్తో పాటు ఇంటి స్థలాలు లేవు. ఇంటి స్థలాలతో పాటు ఇండ్లు లేవు, ఇల్లు కూడా లేవు. మరి వాళ్ళ చాలా దుర్మార్గమైన పరిపాలన మరి వాళ్ళు బతుకుతూ ఉన్నారు. మరి అందరూ కూడా చాలామంది కొంతమంది నాయకులు ఉంటారు, ఎక్కడ పరంపోగం పడితే అక్కడ కబ్జాలు చేసుకోవడం, మరి లేకుండా మా వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబాలకు మాత్రమే దాన్ని చేసుకొని పోతూ ఉన్నారు. అడుగుతూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి మరి శాసనసభలు కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పార్టీ కానీ వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాం. అయ్యా, వాళ్ళ పూర్తి పేదవాళ్ళు మరి ఎక్కడైతే పరపోగు భూములు ఉన్నాయో మరి ఖచ్చితంగా వాళ్ళకి కనీసం ఒక సెంటున్నర ఇవ్వండి అని చెప్పి మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే కబ్జాలు చేస్తూ ఉన్నారో విచారం చేసి ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళకి ఖచ్చితంగా విచారణ చేసి పేదవాళ్ళకు ఆ స్థలాలు ఇప్పించాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని భవిష్యత్తులో మరి మేము రాజకీయంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు వీరభద్ర గౌడ్ అయితేనేమి మరి వాళ్ళ ఆఫీసర్ కాడ పోయి మేము ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. నా పేరు Muniswamy, CPML liberation party all నియోజకవర్గ కార్యదర్శి.